అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ హజ్ 81వ వివరణ నుంచి 6వ రుకు. ఈ జనుల్ని ఎంతటి దౌర్జన్యంతో గెంటివేయడం జరిగిందో ఊహించడానికి క్రింది సంఘటనలు కొన్ని పరిశీలించండి. హజరత్ సుహైబ్ రూమీ హిజ్రత్ చేయాలని బయలుదేరినప్పుడు ఖురైష్ తిరస్కారులు ఆయన్ని నిలదీశారు. నీవు వచ్చేటప్పుడు ఒట్టి చేతులతో వచ్చావు, ఇప్పుడు బాగా ధనవంతుడివి అయ్యావు. నీవు వెళ్ళదలిస్తే ఒట్టి చేతులతోనే వెళ్ళగలవు, నీ ధనం నీవు తీసుకువెళ్ళలేవు అని. నిజానికి ఆయన సంపాదించినదంతా ఆయన కష్టార్జితమే. ఒకరు పెట్టింది తిన్నవారు కాదు ఆయన. పాపం ఆయన ఏమీ మిగుల్చుకోకుండా చేతులు దులుపుకొని అంతా ఆ దుర్మార్గులకు వదిలేసి బయలుదేరారు. మదీనా చేరినప్పుడు ఒంటి మీద బట్టలు తప్ప ఆయన వద్ద ఏమీ లేదు. హజరత్ ఉమ్ము సల్మా, ఆమె భర్త అబూ సల్మా తమ పసిపాపను తీసుకొని హిజ్రత్కు బయలుదేరారు. బనీ ముగీరా ఉమ్ము సల్మా వంశం వారు దారికి అడ్డు వచ్చారు. అబూ సల్మాను ఉద్దేశించి, నీకు ఇష్టమైన చోట తిరుగుతూ ఉండవచ్చు, కానీ మా అమ్మాయిని తీసుకువెళ్ళలేవు అని పట్టుబట్టారు. పాపం చేసేది లేక ఆయన తన జీవన సహచరిణిని వదిలిపెట్టారు. తర్వాత బనీ అబ్దుల్ ఆసద్ అబూ సల్మా వంశం వారు ముందుకు వచ్చి, పిల్లవాడు మా కుటుంబానికి చెందినవాడు, అతన్ని మాకు అప్పగించండి అని పట్టుకున్నారు. అలా పిల్లవాడు తల్లిదండ్రులు ఇరువురికి దూరమయ్యాడు. దాదాపు ఒక్క సంవత్సరం కాలం వరకు హజరత్ ఉమ్ము సల్మా తన భర్త, సంతానం ఇరువురి కోసం దుఃఖం, ఆవేదనలతో బాధపడుతూ గడిపారు. చివరికి అతి కష్టం మీద పిల్లవాణ్ణి సాధించి మక్కా నుండి ఒంటరిగా బయలుదేరారు. పరిస్థితి ఏమిటంటే, సాయుధ బిడారాలు కూడా వెళ్ళడానికి భయపడే దారుల వెంట ఒంటరి స్త్రీ ఒడిలో పిల్లవాణ్ణి తీసుకుని ఒంటెనెక్కి ప్రయాణించారు. అయ్యాష్ బిన్ రబీఆ అబూజహల్ మాతృజ సోదరుడు హజరత్ ఉమర్తో పాటు హిజ్రత్ చేసి మదీనా చేరుకున్నారు. ఆయన వెనకాలే అబూజహల్ మరో సోదరుణ్ణి తీసుకుని వెళ్ళాడు. అక్కడ కట్టుకథ చెప్పాడు. అమ్మ ఒట్టు పెట్టుకుంది, అయ్యాష్ ముఖం చూడనంత వరకు ఎండ నుండి నీడలోకి వెళ్ళనని, తలను దువ్వుకోనని కూర్చుంది. అందువల్ల నీవు వచ్చి కాస్త ముఖం చూపించు, తిరిగి వచ్చేద్దువుగాని అని. ఆయన పాపం తల్లి ప్రేమలో వాళ్ల వెంట వెళ్ళారు. దారిలో ఇద్దరు సోదరులు ఆయన్ని బందీ చేసి మక్కాలో ప్రవేశించినప్పుడు ఆయన్ని తాళ్లతో కట్టి తెచ్చారు. ఇద్దరు సోదరులు ఇలా ప్రకటిస్తూ వచ్చారు, మక్కావాసులారా, మీ పనికి మాలిన కుర్రవాళ్లను ఇలా చక్కదిద్దండి, మేము చేసినట్లు. చాలా కాలం వరకు ఈయన గత్యంతరం లేక వాళ్ళ ఖైదులో ఉన్నారు. చివరికి ఒక సాహసవంతుడైన ముస్లిం యోధుడు ఆయన్ని వెతికి విముక్తి కలిగించగలిగాడు.
మక్కా నుండి మదీనాకు హిజ్రత్ చేసిన దాదాపు ప్రతి వ్యక్తికి ఇలాంటి హింసా దౌర్జన్యాలను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇల్లు వాకిలి వదిలివేసినప్పటికీ కూడా పాపం వారిని క్షేమంగా వెళ్ళనివ్వలేదు దుర్మార్గులు. మూలంలో సవామివు బియా ఉన్ సలవాతున్ అనే పదాలు ప్రయోగించబడ్డాయి. సౌమా అనేది సన్యాసులు, భైరాగులు, త్యాగులు, భిక్షువులు ఉండే చోటు, ఆశ్రమం, మఠం లాంటిది అంటారు. బియా అనేది అరబీలో క్రైస్తవుల ఆరాధనాలయానికి పేరు. సల్వాత్ అంటే యూదులు నమాజ్ చేసే స్థలం. యూదులు దాన్ని సలూతా అని అనేవారు. అది అరామియా భాషా పదం. ఇంగ్లీష్లోని అరామియా భాషా పదం అనే పదాలు దాని ద్వారానే లాటిన్లోకి, తర్వాత ఇంగ్లీష్లోకి చేరి ఉండటం అసంభవమేమీ కాదు. అంటే ఇది దైవానుగ్రహమే. ఆయన ఏ ఒక్క వర్గానికో జాతికో శాశ్వత అధికారి పట్టా రాసి పెట్టలేదు. ఆయన సమయానుకూలంగా అప్పుడప్పుడు ఒక వర్గాన్ని మరో వర్గం ద్వారా తొలగిస్తూ ఉంటాడు. ఒకే వర్గానికి పట్టా దొరికి ఉన్న మాటైతే కోటలు, రాజప్రసాదాలు, రాజకీయ భవంతులు, పరిశ్రమలు, వాణిజ్య కేంద్రాలు మాత్రమే వినాశనమయ్యేవి కావు. ఆరాధనాలయాలు సైతం ఈ ఆగడాల నుండి తప్పించుకునేవి కావు. బఖ్రా సూరాలో ఇదే భావాన్ని ఇలా చెప్పడం జరిగింది. ఈ విధంగా అల్లాహ మానవుల్లో కొందరి చేత మరికొందరిని తొలగిస్తూ ఉండకపోతే భూవ్యవస్థ అస్తవ్యస్తమైపోయేది. అయితే ఇస్పజనుల పట్ల అల్లాహ ఎంతో అనుగ్రహం కలవాడు. ఆయత్ 251. ఈ విషయం దివ్య ఖురాన్లో పలు చోట్ల ప్రస్తావించబడింది. దేవుని సృష్టి ఆయన మానవులకు దేవుని ఏకత్వం వైపునకు పిలుపునిచ్చేవారు, సత్యధర్మ సంస్థాపనకు చెడు స్థానంలో మంచిని పెంచడానికి అవిరళ కృషి జరిపేవారు నిజానికి దేవుని సహాయకులు. ఎందుకంటే ఇది దైవ కార్యం. దాని నిర్వర్తనలో వారు దైవానికి తోడ్పడుతున్నారు. మరిన్ని వివరాలకు చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 1, ఆలిమ్రాన్ పాదసూచిక 50. అంటే అల్లాహ సహాయకులైన వారి, ఆయన సమర్థనకు సహాయానికి అర్హులైన వారి గుణగుణాలు ఇవి. ప్రపంచంలో వారికి పరిపాలన ప్రభుతను ప్రసాదిస్తే వారి వ్యక్తిగత శీల స్వభావాలు పాపం, అపరాధం, అహంకారాలకు బదులు నమాజ్ సంస్థాపన దిశలో రూపొందాలి. వారి ధనం భోగ విలాసాలకు, మనోకాంక్షల పరిపూర్తికి మారుగా జకాత్నివ్వడంలో వెచ్చింపబడాలి. వారి ప్రభుత్వం సత్కార్యాలను అణచడానికి బదులు వాటిని అభివృద్ధిపరిచే సేవను నిర్వర్తించాలి. వారి శక్తి చెడులను వ్యాపింపజేయడానికి మారుగా వాటిని అణచడానికి వినియోగపడాలి.
ఈ ఒక్క వాక్యంలో ఇస్లామీయ రాజ్య ధ్యేయాన్ని, దాని నిర్వాహకుల ప్రత్యేకతల్ని, పాలకుల అసలు భూమికను వెలికితీసి ఎత్తి చూపించడం జరిగింది. ఇస్లామీయ ప్రభుత్వం అంటే యథార్థంగా ఏమిటో అర్థం చేసుకోదలిచిన వారు ఈ ఒక్క వాక్యం ద్వారానే అర్థం చేసుకోవచ్చు. అంటే ఈ భూవ్యవస్థ నిర్వహణను ఎప్పుడు ఎవరికి అప్పజెప్పాలి అన్న నిర్ణయం నిజానికి అల్లాహ్ ఆధీనంలోనే ఉంది. దురహంకారులైన మానవులు భూమి, అందులో నివసించే జనుల భాగ్య విధాతలు తామేనన్న అపోహలో పడి ఉన్నారు. కానీ రవ్వంత విత్తనాన్ని మహావృక్షంగా చేసే, ఒక మహావృక్షాన్ని మాడిపోయిన కట్టెపంజరంగా చేసే శక్తికి మాత్రమే అది సాధ్యం. ఎవరి వైభవ ప్రాభవాలను చూసి వీరిని కదిలించడమైనా ఒకరి తరమా అని జనులు అనుకుంటారో వారిని ప్రపంచ ప్రజలకు గుణపాఠం కాగల రీతిలో నేల కొరిగేలా చేయడం ఆయనకే సాధ్యం. ఒకరిని చూసి వీరు మీరెప్పుడైనా మరెప్పుడైనా లేవగలుగుతారా అని ఊహించడం కూడా వీలుపడని వారిని ప్రపంచంలో వారి ఔన్నత్యం, గొప్పతనాల నగార నలుమూలలా మ్రోగేలా అభ్యున్నతి శిఖరాలకు చేర్చడం కూడా ఆ శక్తికే సాధ్యం. అంటే మక్కా తిరస్కారులు అంటే వారిలో ఏ జాతిని కూడా ప్రవక్తను తిరస్కరించగానే వెంటనే పట్టుకోవడం జరగలేదు. ప్రతి దానికి ఆలోచించేందుకు, అర్థం చేసుకునేందుకు చాలా సమయం వ్యవధినివ్వడం జరిగింది. న్యాయంగా అవసరమైన సకల ఆవశ్యకతలు నెరవేరిన తర్వాతనే పట్టు బిగించడం జరిగింది. అదేవిధంగా మక్కా తిరస్కారులు ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. వారికి తగిన శాస్తి జరగడంలో జాప్యం జరుగుతోందంటే దానికి కారణం ప్రవక్త హెచ్చరికలు కేవలం ఉత్తుత్తి బెదిరింపులు అవడం కాదు. వాస్తవానికి వారు ఆలోచించి నిర్ణయం గైకొనడానికి అల్లాహ్ తన నియమానుసారం వారికి ఇస్తున్న వ్యవధి ఇది. వారు ఈ వ్యవధిని సరిగ్గా వినియోగించుకోలేకపోయినట్లయితే వారి అంతిమ పరిణామం కూడా వారి పూర్వీకులకు ఎదురైనటువంటిదే కావడం తథ్యం. మూలంలో నకీర్ అనే పదప్రయోగం జరిగింది. దాని పూర్తి భావం కేవలం శాస్తి లేదా మరే ఇతర పదం ద్వారానైనా వ్యక్తం చేయగలగటం సాధ్యం కాదు. ఈ పదం రెండు అర్థాలను ఇస్తుంది. ఒకటి, ఒక వ్యక్తి అవలంబించిన దుష్టవైఖరి పట్ల అసంతుష్టిని వ్యక్తం చేయడం. రెండు, అతని వాలకం మారిపోయేలా శిక్షించడం, అతని రూపం చెరిపివేసి వదలడం, అతన్ని గుర్తుపట్టనంతగా వికృతం చేసివేయడం. ఈ రెండు భావాల రీత్యా ఈ మొత్తం వాక్యానికి భావం, ఇక చూడండి వారి ఈ వైఖరికి నా క్రోధం రేగినప్పుడు నేను వారి వాలకాన్ని ఎలా తలక్రిందులు చేసి పెట్టానో అని వస్తుంది.
అరేబియాలో బావి, జనావాసం రెండూ దాదాపుగా ఒకదానికొకటి సమానార్థకాలు. ఏదైనా తెగవారి పల్లెను పేర్కొనదలిస్తే ఫలానా తెగవారి బావి అని అంటారు. ఒక అరబ్బు వ్యక్తి సమక్షంలో బావులు నిరుపయోగంగా పడి ఉన్నాయని అంటే ఆ గ్రామాలు నిర్జనమై శిథిలాలుగా పడి ఉన్నాయనే భావం అతని మదిలో మెదులుతుంది. ఒక విషయం గుర్తుంచుకోవాలి, ఖురాన్ సైన్సు భాషలో కాక సాహిత్య భాషలో సంభాషిస్తుంది. ఇక్కడ అనవసరంగా ఛాతీలో ఉన్న గుండె ఆలోచిస్తుందా అన్న ప్రశ్నలో చిక్కుకుపోకూడదు. సాహితీ భాషలో అనుభూతులు, భావనలు, ఉద్రేకాలు, అభిప్రాయాలు, మెదడు చేసే దాదాపు సమస్త క్రియలు ఆంతర్యం హృదయాలకే వర్తింపజేయబడతాయి. చివరికి ఏదైనా జ్ఞాపకం ఉందని చెప్పడానికి అది నా ఎదలో పదిలంగా ఉంది అని అంటారు. అంటే మాటి మాటికి సవాళ్లు విసురుతున్నారు. అయ్యా, నీవు నిజంగానే నిజమైన ప్రవక్తవైతే దైవం పంపిన నిజ ప్రవక్తల్ని తిరస్కరించినప్పుడు రావలసిన ఆ శిక్ష మాపై విరుచుకుపడదేమిటి? నీవు కూడా అది దాపురిస్తుందని అనేక పర్యాయాలు.